అందరికీ నమస్కారం. వాలంటీర్ వ్యవస్థ పనితీరు గురించి మనందరికీ తెలుసు. అయితే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను ప్రమాదంలోకి నెడుతున్నాడంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. వాలంటీర్ల భవిష్యత్తును కూడా ఇబ్బందుల్లో పెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడు. ఎందుకనంటే వాలంటీర్లు అనేవాళ్ళు రాష్ట్ర ఖజానా నుంచి డబ్బులను జీతంగా తీసుకుంటున్నారు. అంటే ప్రజా ప్రాతినిధ్య చట్టంలోకి వాళ్ళు కూడా వస్తారు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఇప్పుడు ఇతర ఉద్యోగులు ఎలా ఉన్నారో, ఒక టీచర్లు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, రెవెన్యూ శాఖ కానివ్వండి, ఎలా అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారో వాళ్ళు ఏదైతే నియమ నిబంధనలు పాటించాల్సి ఉందో అదేవిధంగా వాలంటీర్లు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి జీతంగా తీసుకుంటున్న నేపథ్యంలో అదే నిబంధనలు వీళ్ళు కూడా పాటించాలి. దానికి గౌరవ వేతనం అని పేరు పెట్టినప్పటికీ కూడా ఇచ్చింది ఎక్కడి నుంచి? రాష్ట్ర ఖజానా నుంచి. అంటే ప్రజల సొమ్మును జీతంగా ఇచ్చారు కాబట్టి అందుకు ఖచ్చితంగా వాళ్ళు కూడా బాధ్యులై ఉండాలి. అంటే ఏ పార్టీకి కొమ్ము కాయకూడదు, ఎవరికి ప్రచారం చేయకూడదు, ముఖ్యంగా ఎన్నికల కూడా అమలు ఉన్న సమయంలో ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకూడదు. కానీ వాలంటీర్లు ఏం చేస్తున్నారు ఇక్కడ? బహిరంగంగానే వైసీపీ నేతలకు ప్రచారం చేస్తున్నారు, బహిరంగంగానే బెదిరిస్తున్నారు, బహిరంగంగానే వాళ్ళతో పాటు తిరుగుతున్నారు, బహిరంగంగా తాయిలాలు పంచుతున్నారు, పాంప్లెట్లు పంచుతున్నారు. మరి వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే పాపం జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆ స్థానిక నేతలు కాపాడతారని వీళ్ళు అనుకుంటున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకే దిక్కులేదు ఇక్కడ. గతంలో అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీష్ అని తిరుపతి ఉప ఎన్నికల అక్రమాలకు సంబంధించి సస్పెండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆపాడా? తిరుపతికి చెందిన నలుగురు ముగ్గురు సిఐల్ని, ఒక ఎస్ఐని, ఒక హెడ్ కానిస్టేబుల్ని ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆపాడా? ఒక జిల్లాలో ఒక జడ్పీ సీఈఓని సస్పెండ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి ఆపాడా? ఆపలేడు. ఎందుకనంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి పవర్స్ ఉండుండొచ్చు, బట్ ఇప్పుడు పవర్స్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నాయి. ఎప్పుడైతే కోడ్ ఆఫ్ కాంటాక్ట్ అమల్లోకి వచ్చేసిందో పవర్స్ అన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలోకి వెళ్ళిపోయాయి. కాబట్టి ఎలక్షన్ కమిషన్ చెప్పినట్టుగా నడుచుకోవాలా. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పింది? వాలంటీర్లు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించొద్దు, మీరు పార్టీలతో కలిసి తిరగొద్దు, ఎవరిని ప్రభావితం చేయొద్దు, ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయొద్దు అని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఎన్నికల విధులకు కూడా దూరంగా ఉండాలని చెప్పి తేల్చి చెప్పింది. కానీ ఇక్కడ వాలంటీర్లు అత్యుత్సాహం ప్రదర్శించి స్థానిక నేతలతో కలిసి తిరుగుతున్నారు. సరే, ఇప్పటి వరకు వాళ్ళు డబ్బులు ఇచ్చారని మీకు ఏదైనా సానుభూతి ఉంటే ఉండుండొచ్చు, బట్ ఆ డబ్బులు రాష్ట్ర ఖజానా నుంచి ఇచ్చారు, ప్రజల సొమ్ము, జగన్మోహన్ రెడ్డి సొమ్ము కానే కాదు. కాబట్టి ఇప్పుడు కానీ ఎలక్షన్ కమిషన్ కేసులు పెట్టడం మొదలు పెడితే తీవ్ర ఇబ్బందులు పడతారు, భవిష్యత్తులో ప్రభుత్వ ఉద్యోగం కూడా రాదు. అది గుర్తుపెట్టుకోండి. ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కోడ్ సమయంలో కేసులు కానీ ఎలక్షన్ కమిషన్ పెడితే మీకు జీవితంలో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం కూడా లేదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో కూడా తీసుకోవడానికి అవకాశాలు తగ్గిపోతాయి. అది గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఈ కేసులు మిగతా కేసులాగా ఈజీగా తేలవు. దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు మారిన పోనీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు ఆయన చూసుకుంటాడని మీరు అనుకోవచ్చు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా ఈ ఎన్నికల కమిషన్ పెట్టిన సెక్షన్లను ఏమీ చేయలేడు. ఈ కేసుల్ని జగన్మోహన్ రెడ్డి మాఫీ చేయలేడు. కాబట్టి అది గుర్తుపెట్టుకుని వాలంటీర్లు దానికి అనుగుణంగా వ్యవహరించాలి. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో కోడ్ దాటే వాలంటీర్లపై కేసుల కొరడా, ప్రజాధనం వేతనంగా తీసుకుంటే వాళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ కిందే లెక్క. ఇందాకే చెప్పా మీకు, ప్రజాధనం అంటే రాష్ట్ర ఖజానా నుంచి జీతం తీసుకుంటే మీరు ఈక్వల్ టు పబ్లిక్ సర్వెంట్స్. అది గౌరవ వేతనమైన అదే లెక్కలోకి వస్తుంది. వాళ్ళు ప్రజా ప్రాతినిధ్య చట్టంలోకి వస్తారు. Section one twenty three, one twenty nine, one thirty four A అనేవి ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించకూడదు. I P C one seventy one F కింద వారి మీద కేసులు కూడా పెట్టొచ్చు. ఓటర్లను ప్రభావితం చేయటం, ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడటం తీవ్ర శిక్షార్హమైన నేరాలు. న్యాయ నిపుణుల స్పష్టీకరణ. ఈసీ ఆదేశాలు జారీ చేస్తే రంగ చర్యలకు రంగం సిద్ధం. ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ముఖేష్ కుమార్ మీనా అయితే చెప్పడం జరిగింది. ఏపీకి ఆల్రెడీ కొంతమంది వాలంటీర్ల మీద మేము వేటు కూడా వేసాం, వాళ్ళ మీద పూర్తి స్థాయి నిఘా పెట్టాము. ఒకవేళ మాకు గన దొరికితే కఠిన చర్యలు ఉంటాయని ఇప్పటికే ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించడం జరిగింది. కొంతమంది వాలంటీర్లను స్పాట్లో సస్పెండ్ కూడా చేయడం జరిగింది. సరే, వాలంటీర్ ఉద్యోగం పోతే పాలా, కేసులు పెట్టడం మొదలు పెడితే మాత్రం అప్పుడు అసలు ఇబ్బందులు మొదలవుతాయి. సో ఇక్కడ చూడొచ్చు, ఇక ప్రజాప్రాతినిధ్య చట్టం అంటే ఏంటి, వన్ ట్వంటీ త్రీ అంటే ఏంటంటే సెక్షను ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడకూడదు, వన్ ట్వంటీ నైన్ అంటే అభ్యర్థులకు అనుకూలంగా వ్యవహరించకూడదు, వన్ సెవెంటీ వన్ ఎఫ్ అంటే ఓటర్లను ప్రభావితం చేయకూడదు. వీటిని గన మనం పాటించకుండా మనం వ్యతిరేకంగా వ్యవహరిస్తే, ఓటర్లను ప్రభావితం చేస్తే, బెదిరిస్తే, భయపెడితే, తాయిలాలు పంచితే, లేదా పార్టీ నేతల తరపున ప్రచారం చేస్తే ఖచ్చితంగా ఈ సెక్షన్లు మీరు ఉల్లంఘించినట్టే. ఒకవేళ ఈసీగాన మీరు కంట్రోల్ తప్పుతున్నారు అని భావించి వారి మీద కేసులు నమోదు చేయాలని ముఖేష్ కుమార్ మీనా ఒక్క సంతకం పెట్టి ఒక సర్క్యులర్ గాన జారీ చేస్తే ఇక అప్పటి నుంచి మీ మీద కేసులు పడుతూనే ఉంటాయి. ఆ కేసులు ఆషామాషీగా పోవు. ఇప్పటి వరకు మీరు నెలకు ఐదు వేలు జీతంగా తీసుకున్నారు, కానీ ఈ ఐదేళ్లు తీసుకున్నది మొత్తం కూడా కోర్టు ఖర్చులకు పెట్టాలి. అంత ఈజీగా కూడా బయటకు రాలేరు. కాబట్టి ఏంటంటే వాలంటీర్లు చాలామంది తెలియకపోవచ్చు ఈ డెప్త్ అంతా. వాళ్ళు ఏంటంటే స్థానిక నేతలతో కలిసి ఉండి పాపం వాళ్ళు ఏదో మమ్మల్ని కాపాడతారులే, ఏదన్నా వస్తే వాళ్ళు చూసుకుంటారులే, లేదా రేపు పొద్దున ప్రభుత్వం మారితే మాకు ఏమైనా జీతాలు పెంచుతారులే అని మీకు ఏదైనా ఆశ ఉంటే ఆశ ఉండొచ్చు. మీకు ఏ ప్రభుత్వం ఉన్నా మీ ఉద్యోగానికి డోకా లేదు. తెలుగుదేశం పార్టీ ఏం చెప్పింది? వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తాం, మేము ఎట్టి పరిస్థితుల్లో తీయం హామీ ఇచ్చింది కదా. కానీ ఇప్పుడు మీరు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత విచారణ చేసినా మీకే ఇబ్బంది. రేపటి రోజున వాలంటీర్ వ్యవస్థను కొనసాగించినా మిమ్మల్ని కొనసాగించరు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి అండగా జెండాలు పట్టుకుని తిరిగి వాళ్ళకి ఓట్లు వేయాలని ప్రచారం చేశారో వాళ్ళకి వాలంటీర్ పోస్టులు ఎవరు, ఎందుకంటే స్థానిక నేతలకు తెలుసు కదా ఎవరు ఏ పార్టీల తరపున తిరుగుతున్నారనేది. కాబట్టి అప్పుడు కూడా మీకు ఇబ్బంది. అలాగే మీరు తెలుగుదేశం పార్టీకి వెళ్ళమని చెప్పట్లా, మీరు ఏ పార్టీకి ప్రచారం చేయొద్దు, తటస్థంగా ఉండండి. ప్రభుత్వ పథకాలు ఏదైనా ఇచ్చేది ఉంటే ఇచ్చేయండి, అంతే, అంతవరకే ఉండండి. అది కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతి ఉంటే. కానీ కాదంటే మాత్రం భవిష్యత్తులో ఇబ్బందే. కోర్టు కేసు పడితే ఇక ప్రభుత్వ ఉద్యోగం రానట్టే. చట్టాన్ని గౌరవించాలని చెబితే వినాలి, బాధ్యతతో మెలగాలి. ఇవేవీ కాదని అధికార పార్టీకి సలాం చేసి గులాములుగా మారితే చట్ట జులిపించడం మాత్రం ఖాయం కనపడుతుంది. ఇక్కడ చూడొచ్చు, కోనపేట జిల్లా అంబాజీపేట మండలంలో కొంతమంది వాలంటీర్లు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డికి జై కొట్టారు వైసీపీ నేతలతో కలిసి. వెంటనే ఎలక్షన్ కమిషన్ ఏం చేసింది, వాళ్ళ మీద వేటేసింది. ఈరోజు ఈజీ, ఎవరు ఎవరి తరపున ప్రచారం చేస్తున్నారో ఓ ఫోటో తీసి ఆన్లైన్లో పెట్టేసామంటే అది ఎలక్షన్ కమిషన్కి వెళ్ళిపోతే ఇమీడియట్గా చర్యలు ఉంటాయి. ఇదేదో విచారణ చేసి ఎప్పటికో చర్యలు తీసుకుంటే అప్పటికి ఎలక్షన్ అయిపోతుందని మీరు అనుకోవచ్చు. ఈరోజు ఒక రోజులోనే వీళ్ళ మీద వేటేశారు ఒక ఆధారంతో ఫోటోలో. కాబట్టి ఎప్పటికైనా వాలంటీర్లు జాగ్రత్తగా మెలగాలి. మీకు బోర్డంత భవిష్యత్తు ఉంది. ఈ ఐదు వేల జీతం కోసం సరే మీ అవసరాల రీత్యా మీరు పనిచేసి ఉండొచ్చు, దానేం తప్పు పట్టట్లేదు. బట్ ఎన్నికల సమయంలో తటస్థంగా ఉండటం అనేది అవసరం. మీరు ప్రజల సొమ్ము జీతంగా తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి సొమ్ము కాదు, అది గుర్తుపెట్టుకోండి. రేపు ప్రభుత్వాలు మారినా మీకు ప్రజల సొమ్మే జీతంగా ఎత్తే నేనేమో చంద్రబాబు నాయుడు గారి జేబులో నుంచో pawan kalyan జేబులో నుంచి ఇస్తారని నేను చెప్పట్లా. అప్పుడైనా సరే మీరు బాధ్యతగానే ప్రవర్తించాలా. అప్పుడు కూడా ఏ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించాల్సిన అవసరం లేదు. మీరు ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం అనేది ఇక్కడ ఖచ్చితంగా తప్పు. ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ హెచ్చరించిన తర్వాత చేయడం అనేది మరింత తప్పు. కాబట్టి ఎప్పటికైనా వాలంటీర్లు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి కానీ పార్టీ నేతలకు కానీ పోయేదేమి ఉండదు. వాళ్ళు మీతో పనులు చేయించుకుని గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు. బట్ మీ జీవితాలు నాశనం అయిపోతే ఎవరు వచ్చి మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేయరు. కేసులు పడితే మీ వెనక ఎవరు నిలబడరు. రేపు పార్టీ ఓడిపోయిందంటే అంతకంటే దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారు, విచారణలు జరుగుతాయి. కాబట్టి వాలంటీర్లు ఏంటంటే తెలుసో తెలియకో ఇప్పటివరకు ఏదైనా చేసున్నా ఇప్పటి నుంచి దూరంగా ఉండండి. రాజకీయ నేతలతో కలవద్దు, వాళ్ళతో ప్రచారాలకు వెళ్ళొద్దు, ఎవరిని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేయొద్దు. ఏదో కొంతమంది నేతలు ఐదు వేలు పదివేలు ఇవ్వటమో లేకపోతే ఏదో మీకు తాయిలాలు ఇవ్వటమో చేస్తున్నారు. వాటి కోసం కక్కుర్తిపడి మీరు ఇలాగ వెళ్ళారు అంటే మీ జీవితాలే ఇబ్బంది పడతాయి, తర్వాత మీ కుటుంబాలు కూడా ఇబ్బంది పడతాయి. కాబట్టి వాలంటీర్లు ఎప్పటికైనా సరే జాగ్రత్తగా మెలగాలి. లేకపోతే ఎలక్షన్ కమిషన్ తీసుకునే చర్యలకు మీరు బాధ్యులుగా మారుతారు.